Praise Lord. ఒక షార్ట్ మెసేజ్ మీ ముందుకు వస్తుంది ఈరోజు. ఆ, ఈరోజు షార్ట్ మెసేజ్ అంటే మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయం ముప్పై ముప్పై ఒకటి. గాలిని చూచి భయపడి మునిగిపోగా ప్రభువాన్ని రక్షించమని కేకలు వేశాను. వెంటనే యేసే చేయి చాపి అతను పట్టుకొని, అల్పవిశ్వాసి, ఎందుకు సందేహపడి అతనితో చెప్పాను. ఇప్పుడు దేని బిడ్డారా, ఇక్కడ మన ప్రభు యేసుక్రీస్తు వారు గ- గలిలయ సముద్రం నడుస్తూ ఉన్నాడు. గలిలయ సముద్రం మీద నడిచినప్పుడు అప్పుడు పేతురు చూస్తాడు. ప్రభా, నీవే, నేను కూడా వస్తానని చెప్తావు, నేను కూడా నడుస్తా అంటాడు. ఆ ప్రభు అంటాడు, రా పేతురు అంటాడు. అప్పుడు పేతురు నేను మీద నడుచుకుంటూ వెళ్తున్నాడు. కానీ దేవుడు చూసిన కాలం పేతురు మునిగిపోలే. ఈ పేతురు లోకాన్ని చూశాడు, గాలిని చూశాడు, పేతురు మునిగిపోయాడు. దేవుని బిడ్డారు, నువ్వు దేవుని నిస్సాన్ని సనగెళ్తున్నావా? నువ్వు ఎప్పుడు నువ్వు ప్రభువుని చూడు. యేసే యొక్క వాక్యాన్ని దేవుని నీ హృదయంలో నువ్వు చోటించుకో, చోటివ్వు ఆయనకు వాక్యానికి, ఆయన మాటకు లోబడు, నువ్వు లోకాన్ని వదిలిపెట్టు దేవుని బిడ్డారు. అప్పుడు నువ్వేం చేస్తావు అంటే, నువ్వు నీ విశ్వాసం నువ్వు బలపడి నీలో అవ- నీలో ఉన్న అవిశ్వాసం తీసివేసి, అల్పవిశ్వాసం తీసివేసి నువ్వు గొప్ప దీన్ని పొందు దేవుని బిడ్డారు. సో ఇప్పుడు నేను దేవుడు కూడా మీరు దేవుని చూడండి, దేవుని మాటకు ఇదే చూపండి, నువ్వు గొప్ప దీన్ని పొందుకుంటావు. ఆమేన్. God bless you.